Hi friends, hello, welcome to our channel bezawadasumakka Shopping. ఈ రోజు మనం వచ్చేసాము కుసుమహరనాథ మార్కెట్ సందులో అన్నమాట. నక్షత్ర సిల్క్స్ కి మనం ఎప్పుడు కూడా చేస్తూ ఉంటాము. సో ఈ రోజు కూడా లేటెస్ట్ కలెక్షన్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ ఈ రోజు మనం చూడబోతున్నాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఇక ఏ మాత్రం లేట్ చేయొద్దు. వీళ్ళకి వచ్చేసి సిరి టెక్స్టైల్స్ అని షాప్స్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఈ సందులో ఉన్న 4 షాప్స్ కూడా వీళ్ళవే. ఇక్కడ చూస్తున్నారు కదా సిరి టెక్స్టైల్స్, సో అలాగే నక్షత్ర సిల్క్స్ అన్నమాట. ప్రస్తుతం మనం నక్షత్ర సిల్క్స్ లో ఉన్న లేటెస్ట్ కలెక్షన్ ని చూద్దాము. ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ 1 టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో కుసుమార్నాథ్ మార్కెటింగ్ అనే సందు లోపలికి ఉంటుందండి. ఇదంతా కూడా పొట్టి స్వామి వీధి అంటారు. ఆ సందు లోపలికి వచ్చిన తర్వాత కుసుమార్నాథ్ మార్కెటింగ్ అనే సందు లోపలికి ఉంటుంది మా షాపు. మాకు ఇక్కడ ఇంకా 3 షాప్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా ఫ్యాన్ షర్ట్స్ కి సిరి టెక్స్టైల్స్ అనే పేరు మీద ఉంటాయి. ఎవరికైనా ఫ్యాన్ షర్ట్స్ కావాలంటే క్లాత్ మా దగ్గర దొరుకుతుంది wholesale గానీ. బయట ఊరి నుండి ఎవరైనా వచ్చినట్టయితే కనుక మాకు ఒకసారి కాల్ చేసిరండి. అంటే మాది wholesale షాప్ కాబట్టి స్టాక్ ఉన్నది చాలా త్వర త్వరగా అయిపోతుంటది. మళ్ళీ మీరు అంత దూరం నుండి వచ్చిన తర్వాత ఇబ్బంది పడకుండా ఉంటారు కాబట్టి ఇక్కడ దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా లొకేషన్ తెలియనట్టయితే మాకు కాల్ చేయండి. మీరు ఎక్కడున్నా సరే మేమైతే పికప్ చేసుకుంటాం. లేదా ఎవరికైనా మీకు అడ్రస్ చెప్పకపోయినా సరే నక్షత్ర సిల్క్స్ అని చెప్పి గూగుల్ మ్యాప్స్ లో టైప్ చేసినా మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే వచ్చేసింది.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు వచ్చేసి ఇప్పుడు మనకి ఈ ఆషాఢం అండ్ నెక్స్ట్ వచ్చే శ్రావణ మాసం రెండింటికి మంచి స్పెషల్ ఆఫర్ తెప్పించామండి. ఇలాంటి ఆఫర్స్ అండ్ ఇలాంటి sarees అయితే మనకి మళ్ళీ నెక్స్ట్ అయితే రాదు. మీకు రేట్స్ కూడా నేను చెప్తాను, చాలా అంటే చాలా రీజనబుల్ రేట్ లో. ఇప్పుడు కానీ వెరైటీ వచ్చేసి ఇది స్పెషల్ వెరైటీస్. అంటే ఒక వెరైటీలోనే మనకి 3-4 డిజైన్స్ వస్తాయి.
ఓకే
అది మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, ఇక్కత్ డిజైన్స్ వస్తాయి, డిజిటల్ ప్రింట్ మోడల్స్ వస్తాయి.
ఓకే, లైట్ వెయిట్ అనుకుంటా బాగా.
మొత్తం 3 వెరైటీస్. ఆ 3 వెరైటీస్ లైట్ వెయిట్ అండ్ చాలా స్మూత్ వెరైటీ అండి క్లాత్ అయితే. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. వీటిల్లో
ఓకే, బార్డర్ కూడా బాగుందండి, కంచి బార్డర్ స్టైల్లో ఉంది.
కంచి బార్డర్స్ వస్తాయి మేడం వీటికి. ఇదండి, ఇది వచ్చేసి పళ్ళు.
ఓకే
శారీ మొత్తం కలర్ కాంబినేషన్ చూడండి. ఇదంతా కూడా డిజిటల్ ప్రింటెడ్ వస్తుంది అంతా. మొత్తం బంచ్ ఆఫ్ ఫ్లోరల్ డిజైన్స్ తో ఇదంతా కూడా డిజిటల్ ప్రింటెడ్ మీద వస్తుంది.
ఓకే,
కింద బార్డర్ కూడా చాలా క్లాసిక్ గా ఇదిగోండి కంచి బార్డర్ అయితే వస్తుంది మనకి.
అవును, కాపర్ వీవింగ్ వస్తుంది.
అవును మేడం, కాపర్ వీవింగ్ తో వస్తుంది. ఇదిగోండి
ఓకే, మొత్తం అంతా డిజిటల్ ప్రింట్ అండి. డిజైన్ అయితే చాలా బాగుంది. ఇది బ్లౌజ్.
శారీ క్లాత్ అయితే కనుక చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. మీకు ఈ సాఫ్ట్ పట్టు అంటారు కదండి, దాని మీద కంటే ఇంకా చాలా స్మూత్ ఉంటుంది క్లాత్ అయితే కనుక.
ఓకే,
ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజ్. కొంచెం మనకి పెద్ద బ్లౌజే వస్తుందండి వీటికి. అంటే ఫ్యాన్సీ sarees కాబట్టి ఎవరు యూజ్ చేసినా సరిపోయేలాగానే ఉంటుంది వస్తుంది. ఇదండి డిజైన్ కూడా చూసారు కదా, మొత్తం డిజిటల్ ప్రింట్ డిజైన్ కాబట్టి చాలా లుక్ అయితే బాగుంటది.
ఓకే, బాగుందండి. చాలా లైట్ వెయిట్ వస్తుంది, స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది పళ్ళు.
ఇది వేర్ చేయడానికి కూడా మిడిల్ ఏజ్ అంటే స్టూడెంట్స్ నుండి కొంచెం పెద్ద ఏజ్ ఒక 40-50 ఏజ్ వాళ్ళు యూజ్ చేసినా సరే చాలా బాగుంటాయి ఐటమ్స్.
ఓకే
ఎవరైనా యూజ్ఫుల్ చేయొచ్చు ఈ ఐటమ్స్ ని. అండ్ ఎవరికైనా కూడా సూట్ అయిపోతాయి ఈజీగా.
ఓకే,
వీటిల్లో వచ్చేసి మనకి కలర్స్ వస్తాయి మేడం. ఇదిగోండి, వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇప్పుడు పోచంపల్లి డిజైన్ అని దీంట్లోనే వచ్చింది. ఇదండి పోచంపల్లి అండ్ ఇక్కత్ డిజైన్స్ ఇవి.
అవునా? ఓకే,
ఇదే మేడం, ఇది వచ్చేసి ఇది పళ్ళు. ఇదండి,
ఈ డిజైన్ అయితే చాలా కొత్తగా ఉందండి ఇప్పుడు.
చాలా కొత్తగా ఉంటుందండి మనకి ఫ్యాన్సీ sarees. ఈ క్లాత్ లో కూడా చాలా వెరైటీస్ చాలా బాగుంటాయి మేడం వీటిలో వచ్చేది. ఇదండి,
ఓకే, డబుల్ బార్డర్ వస్తుంది.
డబల్ బార్డర్ వస్తుంది మనకి, కంచి బార్డర్ వస్తుంది అండ్ పోచంపల్లి డిజైన్ స్టైల్లోనే ఒక బార్డర్ కూడా కనిపిస్తూ ఉంటుంది.
అవును.
ఇదండి శారీ లుక్ మొత్తం కూడా డార్క్ బ్రింజాల్ షేడ్ వస్తుంది ఇది. ఇదండి,
ఓకే, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మేడం. ఇది బ్లౌజ్ కూడా మనకి శారీకి తగ్గట్టు.
ఎంత అండి ప్రైస్?
ఇది ప్రైజెస్ వచ్చేసి జనరల్ గా ఈ ఐటమ్ వచ్చేసి మనకి 1000 రూపాయలు పైన, 1100 1200 రూపాయలు sarees మేడం ఇవన్నీ కూడా. అంటే వీటిలన్నీ కలర్స్ వచ్చి వీటిలో ఫోటో మోడల్స్ వచ్చి అన్ని వస్తాయి. కానీ మనం Present special offer రేట్కి ఇస్తున్నామండి మన నక్షత్ర సిల్క్స్ నుండి జస్ట్ 575 రూపాయలకి శారీ.
Okay. Okay, 575 rupees only.
అది క్లాత్ చూడండి, 575 rupees. Quality అయితే కనుక చాలా హెవీగా ఉంటుంది.
ఓకే.
ఇదండి, ఇది ఇంకొక మోడల్. మీకు ఉన్న మోడల్స్ అన్ని జస్ట్ శాంపిల్ కి అయితే చూపిస్తున్నామండి. వీటిలో ఇంకా కలర్స్ అన్ని చాలా వస్తాయి మన దగ్గర. ఇదండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ మోడల్.
ఒక్కోటి ఒక్కో డిఫరెంట్ వస్తుంది మోడల్ అండి.
మీకు ఏంటంటే అసలు మోడల్స్ ఎన్ని వస్తాయి, ఏమి వస్తాయి, లోపల శారీ డిజైన్ అంతా ఎలా వస్తుంది అని ఓపెన్ చేయడం కోసమే మీకు చూపించడం కోసం ఓపెన్ చేస్తాను ఇలాగా. ఇదండి, ఇది వచ్చేసి డబల్ షేడెడ్, కిందంతా కూడా ఫ్లోరల్ లీఫ్ డిజైన్ వస్తుంది, పైన అంతా కూడా ఇదిగోండి ఇలా డిజైన్ వస్తుంది జిగ్జాగ్ డిజైన్ తో.
ఓకే. అవును, బాగుందండి.
బార్డర్స్ అయితే అన్ని కూడా కంచి బార్డర్ డిజైన్స్ లోనే వస్తాయి. అంటే వీటిలోనే చిన్న బార్డర్ ఉంటుంది, పెద్ద బార్డర్ ఉంటుంది. ఇదండి, ఏ మోడల్ అయినా తీసుకోండి, జస్ట్ 575 రూపాయలు.
ఓకే, చాలా డిఫరెంట్ అండి.
క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా హెవీ క్వాలిటీ మాత్రం ఫ్యాన్సీ sarees లో టాప్ వెరైటీ ఉంటుంది ఇది.
బాగుంది, స్మూత్గా ఉంది. ఓకే.
రేటు కూడా చాలా రీజనబుల్ రేట్. మళ్ళీ నెక్స్ట్ మీకు సేమ్ ఇదే శారీ శ్రావణ మాసంలో వస్తే మా దగ్గరే అయినా సరే 750-800 రూపాయలు తక్కువ దొరకవు మీకు, అలాంటి క్వాలిటీ ఇది.
ఓకే.
ఇదండి, ఇది ఇంకొక వెరైటీ.
ఓకే, ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు వస్తుంది మేడం. ఇది ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇది ఇదండి శారీ మొత్తం కూడా ఇదే
ఓకే, లీఫ్ డిజైన్ వస్తుంది.
లీఫ్ డిజైన్స్ వస్తుంది ఇదంతా. మీకు ఈ మోడల్ తీసుకున్నా కూడా 575 రూపీస్. ఇది కూడా ఆఫర్ రేటే మీకు. ఇలాంటి మోడల్స్ అంటే మీకు జస్ట్ శాంపిల్స్ అన్ని చూపిస్తున్నాయి, ఏమేమి మోడల్స్ వస్తాయి అన్ని కూడా.
ఓకే.
వీటిలో కలర్స్ అంటే ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్.
ఓకే, అది బాందిని డిజైన్ వస్తుంది కదండి.
అవును మేడం,
చాలా బాగుందండి. ఇది బిగ్ బార్డర్ వస్తుంది బాందిని డిజైన్ తో.
ఇదండి మేడం. మీకు ఇప్పుడు ఓపెన్ చేసిన దాంట్లో లీఫ్ డిజైన్ లో ఇది ఒక కలర్, నెక్స్ట్ ఇదిగోండి ఇది ఒక కలర్,
ఇది ఒకటి. ఓకే.
ఇవన్నీ వెరైటీస్ వస్తాయి. నెక్స్ట్ మీకు ఇందాక ఓపెన్ చేసిన ఇక్కత్ డిజైన్ లో ఇది ఒక కలర్. ఇదిగోండి, ఇవన్నీ కలర్స్ ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే,
మీకు ఎన్ని sarees కావాలో మాకు వాట్సాప్ లో మెసేజ్ చేశారనుకోండి, మీకు ఇంకా కలర్స్ కావాలంటే కలర్స్ పంపిస్తాము.
చాలా బాగుంది ఇది.
వీటిలో ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ తీసుకోవచ్చు మీరు. ఇదిగోండి, ఇవన్నీ కూడా డిజైన్స్. బల్క్ ఆర్డర్స్ వాళ్ళకి కూడా ముందే చెప్పేస్తున్నామండి, మీకు ఎన్ని పీస్ కావాలన్నా ఇస్తాం వీటిల్లో.
ఓకే. ఓకే.
ఇదండి రీసెలర్స్ వాళ్ళకి అసలు తీసుకెళ్ళి మీరు జస్ట్ 1000 రూపీస్ అని మీరు అమ్మేసినా సరే మీకు ప్రాఫిట్ కూడా మంచి ప్రాఫిట్ వస్తుంది. అండ్ మన ఈ ఆషాఢం శ్రావణ మాసానికి మంచి క్వాలిటీ ఇచ్చినట్టుగా కూడా కస్టమర్స్ మనకు గుర్తిస్తారు, అంత క్వాలిటీ బాగుంటుంది హెవీ క్వాలిటీలో.
అవును.
ఇదండి, ఇవన్నీ కూడా వెరైటీస్. ఏ శారీని తీసుకుంటే 575 పడుతుంది.
ఓకే.
ఇదే మేడం. ఇప్పుడు ఇదంతా కూడా ఇలాగ బాక్స్ ప్యాకింగ్ తో వస్తాయి మనకి. అంటే ఇప్పుడు ఎవరైనా ఫెస్టివల్ సీజన్ కాబట్టి పెట్టుబడులు పెట్టుకోవడానికి కానీ దేనికైనా సరే బాక్స్ ప్యాకింగ్ ఇలా కావాలంటే బాక్స్ ప్యాకింగ్ ఇచ్చేస్తాము.
ఓకే.
ఇదండి బాక్స్ ప్యాకింగ్ ఇవన్నీ కూడా ఇంకా మోడల్స్. అంటే మీకు ఇంకా ఎక్కువ ఓపెన్ చేయలేదు మేము, కానీ ఇవన్నీ కూడా మోడల్స్.
ఓకే.
ఇదిగోండి కలర్స్ డిజైన్స్ చాలా సూపర్ వెరైటీ ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయి వీటిల్లోనే.
ఓకే. ఏ సారీ అయినా 575 రూపీస్ ఓన్లీ.
575 పడుతుంది. మోడల్స్ అయితే మాత్రం చాలా వెరైటీస్. ఇదిగోండి ఇవన్నీ కూడా బాక్స్ పీసెస్ ఇలా వస్తాయి బాక్స్ ప్యాకింగ్ తో.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా మనకి స్పెషల్ వెరైటీ మేడం ఇది. ఈ జార్జెట్ బుటా sarees లోనే మనకి ఇప్పుడు వచ్చేసి మనం స్పెషల్ గా వర్క్ బ్లౌజ్ కూడా ఇస్తున్నాము.
ఓహో.
ఇదే మేడం. ఇదంతా కూడా వీటిలో కలర్స్ చార్ట్. వీటిలో బుటాస్ కూడా చాలా వెరైటీస్ చేంజ్ అవుతుంటాయి. అంటే చిన్న బుట్ట, పెద్ద బుట్ట, నెక్స్ట్ ఫ్లోరల్ బుట్ట, అలా చాలా వెరైటీస్ ఉంటాయి. మీకు ఆ బుట్ట డిజైన్స్ అన్ని చూపిస్తాను. ఫస్ట్ అయితే కలర్ చార్ట్ ఇదంతా కూడా మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
ఓకే.
వీటిలో డిజైన్ మోడల్ ఎలా వస్తుంది అనేది.
ఓకే. జార్జెట్ అండి ఫ్యాబ్రిక్ వచ్చి.
అవును మేడం, క్లాత్ వచ్చేసి జార్జెట్ వస్తుంది. మొత్తం ఇదంతా బుట్ట అంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్ బుట్ట.
ఓకే.
ఇదే మేడం. ఇదంతా కూడా పళ్ళు చూసారు కదా, రిచ్ లుక్ ఎంత బాగుందో శారీ మొత్తానికి.
పళ్ళు
ఇదే మేడం,
మొత్తం అంతా థ్రెడ్ వీవింగ్ వస్తుంది.
అంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్ వస్తుంది అంతా కూడా. ఇదండి శారీ లుక్ కూడా చూసారు కదా ఎంత బాగుందో.
అవును. ఓకే.
ఇదే మేడం. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది. మీకు జనరల్ గా బయట ఇది శారీ ఒక్కటే అమ్ముతున్నారు, కానీ మన దగ్గర వచ్చేసి ఇలా blouse design weaving blouse work కూడా వస్తుంది మేడం. ఇది వెరైటీ చూసారు కదా ఎంత బాగుందో.
ఓకే. మొత్తం వైలెట్ కలర్ అండి శారీ అయితే.
బ్లౌజ్ వర్క్ కూడా మనకి ఈ సిల్వర్ జరీ ఏదైతే వచ్చిందో ఆ సిల్వర్ థ్రెడింగ్ తోని వర్క్ కూడా వచ్చిందండి బ్లౌజ్ కి అయితే.
అవును. ఓకే.
కలర్ కాంబినేషన్స్ అయితే చాలా హైలైట్ గా ఉంటాయి మేడం. మొత్తం వీటిల్లో 6 కలర్స్ చార్ట్ వస్తుంది. అంటే రీసెలర్స్ వాళ్ళకి ఎవరికైనా సెట్ వైజ్ అలా పంపించేస్తున్నారు. ఈ మధ్య అంతా కూడా మనకి సెట్ వైజ్ బాగా తీసుకెళ్తున్నారు, మళ్ళీ రిపీట్ సెట్ కూడా అలాగే అడుగుతున్నారు. అంత బాగా వెళ్తున్నాయి ఈ ఐటమ్స్. ఇదండి వీటిలో ఇంకో కలర్ చూడండి.
ఓకే.
ఇది వచ్చేసి పింక్, ఫస్ట్ వచ్చేసి ఇది గ్రీనిష్ రామ బ్లూ షేడ్ అంటారు కదా, నెమలి పింఛం కలర్.
నెమలి పింఛం షేడ్.
నెక్స్ట్ ఇది వచ్చేసి పింక్, ఇది వచ్చేసి వైలెట్ మెరూన్, ఇదేమో డార్క్ బ్లూయిష్ షేడ్, ఇది గ్రీన్ షేడ్.
ఓకే. ఓకే.
ఇవన్నీ వీటిలో వచ్చే కలర్స్.
వీటిలో ఇవన్నీ ఎంత అండి ఇవి ప్రైస్ ఎంత?
ఇది జనరల్ బయట అంతా మీకు 850-900 రూపాయలు sarees మేడం. జార్జెట్ ఈ వీవింగ్ ప్లస్ వర్క్ బ్లౌజ్ అంటే, కానీ మన దగ్గర వచ్చేసి మీకు జస్ట్ 600 రూపాయలు పడుతుంది.
Okay, only 600 rupees.
Only 600 పడుతుంది. ఇదండి వీటిలో ఇంకొక కలర్ కాంబినేషన్ చూడండి.
ఓకే.
ఇది మనకి డార్క్ వైన్ షేడ్ అంటారు చూసారా, ఆ కలర్ కాంబినేషన్ ఇదే మేడం. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇది.
ఓకే.
నెక్స్ట్ ఇదండి, ఇది పింక్ షేడ్. ఇదండి దీనికి ఇది మనకి ఇలా ఇదంతా కూడా ఈ పెద్ద బుట్ట డిజైన్ కదండి. ఈ పెద్ద బుట్ట డిజైన్ కాకుండా మనకి వీటిల్లోనే ఇదిగోండి ఈ సన్న బుట్ట డిజైన్ కూడా వస్తాయి.
ఓహో. ఓకే.
పెద్ద బుట్ట కదా, ఇది చిన్న బుట్ట వస్తుంది.
ఇది చిన్న బుట్ట, ఇదిగోండి సేమ్ అదే కలర్ లో చిన్న బుట్ట డిజైన్ ఇది.
ఓకే.
ఈ చిన్న బుట్ట డిజైన్ లో కూడా మనకి సేమ్ ఇదే కలర్ చార్ట్. ఇదిగోండి, ఇదండి పెద్ద బుట్ట, చిన్న బుట్ట,
ఓకే, సేమ్ కలర్స్ అయితే వస్తాయి.
సేమ్ కలర్స్ వస్తాయి, కాకపోతే బుట్ట వీవింగ్స్ అనేది మారుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది మనకి పెద్ద బుట్ట చిన్న బుట్ట రెండు మిక్సింగ్.
ఓకే, మిక్సింగ్. ఆహా, ఓకే.
ఇదండి మీకు ఇది ఓపెన్ చేసి చూపిస్తే కరెక్ట్ ఎగ్జాక్ట్ తెలుస్తుంది మీకు. ఇది ఇది పెద్ద బుట్ట చిన్న బుట్ట రెండు డిజైన్స్ కలిపి వస్తాయి.
ఓకే.
నెక్స్ట్ ఇది ఉంది మేడం, ఇది వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది దీనిలోనే.
ఇది ఇలా వస్తుంది.
ఇది చూసారా, మొత్తం ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇదండి దీని బ్లౌజ్. ఇది కలర్స్ మాత్రం సేమ్ మీకు ఫస్ట్ 6 పీసెస్ ఏది కలర్స్ అయితే చూపించామో అదే కలర్స్ లోని జస్ట్ మనకి డిజైన్స్ బుటాస్ అనేది అయితే మారుతుంటాయి అంతే.
ఓకే. ఈ 4 డిజైన్స్ వస్తున్నాయి.
ఈ 4 డిజైన్స్ వస్తాయి మనకి. మీ ఎవరికైనా ఎన్ని పీసెస్ కావాలో మాకు వాట్సాప్ లో మెన్షన్ చేసేయండి. Single piece or 2 piece తీసుకునే వాళ్ళకి మాత్రం మా దగ్గర ప్రెసెంట్ అప్పటికప్పుడు ఏ బుటా డిజైన్ అయితే ఉందో ఆ బుటా పంపిస్తాం.
okay.
ఎందుకంటే వీటిల్లో ఏది తక్కువ కాదు, ఏది ఎక్కువ కాదు. ప్రతి ఒక్క డిజైన్ కూడా కాస్ట్లీ ఐటమ్దే, హెవీ డిజైన్సే, ఏ దేని లుక్ దానిదే.
ఓకే.
మీకు ఇందాక ఇది సేమ్ కాస్ట్ ఏదైనా.
సేమ్ కాస్ట్ ఏదైనా.
ఇది ఇందాక పెద్ద బుట్ట చూసారు, ఇదండి. ఇప్పుడు చిన్న బుట్టలో డిజైన్ చూపిస్తే చూడండి ఎంత బాగుంటుందో. ఇదే
ఓకే. పళ్ళు ఇది.
ఈ చిన్న బుట్టలో చూస్తారు ఇంకా హైలైట్ ఉంది శారీ.
అవును.
అలా మీకు ఒక్కొక్క బుట్ట ఏ బుట్ట కా బుట్ట మేడం. ఈ డిజైన్స్ అన్ని కూడా అన్ని ట్రెండింగ్ మోడల్స్.
చాలా బాగుందండి ఇది.
ఇదండి.
లక్ష బుట్ట టైప్ లో ఉంది.
అవును, ఆ పెద్ద బుట్ట అనుకున్నారు ఫస్ట్ చూసినప్పుడు, కానీ చిన్న బుట్ట చూసారు ఇంకా సూపర్ ఉంది.
అవును అవును.
ఇది అందుకని ప్రజెంట్ అప్పుడు మన దగ్గర అంటే సింగిల్ పీస్ 2 పీస్ తీసుకున్న వాళ్ళని చెప్తున్నాము. ఇది ఏ బుట్ట అయితే మా దగ్గర ప్రజెంట్ రన్నింగ్ లో ఉందో, అంటే ప్రజెంట్ సెట్ మా దగ్గర ఉందో ఆ సెట్ లో తీసి మీరు అడిగిన కలర్ పంపించేస్తాము.
ఓకే.
సేమ్ అదే పీస్ అంతే అదే బుట్ట కావాలనేది అయితే ఉండదు. మాకేం సెట్ వైజ్ వెళ్ళిపోయేటప్పుడు కాబట్టి ఇలా సింగిల్ పీస్ లూజ్ చేయడం కష్టం అవుతుంది. అండ్ తర్వాత శ్రావణ మాసంలో కూడా 1 or 2 pieces ఇవ్వడం కష్టం అవుద్ది.
ఓకే.
అందువల్ల ముందే sarees అన్ని ఇప్పుడు తీసుకొని పెట్టుకోండి.
ఓకే.
ఇవన్నీ కూడా ఇదిగోండి సెట్ వైజ్. రీసెలర్స్ ఎవరికైనా కావాలంటే ఇలా సెట్ సెట్ కి కావాలంటే సెట్ గా పంపించేస్తాము. 6 పీసెస్ మీకు ఏ బుట్ట కావాలో చెప్పేసేయండి, అది పంపించేస్తాం.
ఓకే.
ఒకవేళ ఆ కలర్ బుట్ట ఆ డిజైన్ బుట్ట లేకపోయి ఉంటే కనుక మీకు చెప్తాము, ఒకసారి ఇన్ఫార్మ్ చేస్తాం. ఆ బుట్ట లేదు వేరే బుట్ట పంపిస్తున్నాం అని చెప్పి మీకు ఓకే చేసి పంపించేస్తాము.
ఓకే.
ఇదే ఇవన్నీ కూడా అవే సెట్ వైజ్ ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ పంపిస్తాము, కానీ లిమిటెడ్ స్టాక్.
ఓకే.
ఎన్ని పీస్ చూపిస్తున్నా సరే లిమిటెడ్ స్టాక్ అని అనుకోండి మా దగ్గర. ఎందుకంటే ఇవన్నీ రీసెలర్స్ వాళ్ళు త్వర త్వరగా 2-3 పీసెస్ 2-3 సెట్లు తీసుకున్నా సరే అయిపోద్ది కాబట్టి మా దగ్గర లిమిటెడ్ స్టాకే అండి ఇది.
ఓకే.
ఏ పీస్ అయినా తీసుకోండి, ఏ డిజైన్ అయినా తీసుకోండి, జస్ట్ 600 మాత్రమే.
ఓకే.
ఇప్పుడంతా కూడా సిల్క్ sarees మేడం. ఈ సిల్క్ sarees లోనే మనకు వచ్చేసి షిఫాన్ ఉంటది, నెక్స్ట్ క్రేప్ ఉంటది, జార్జెట్ ఉంటది, సాటిన్ స్టైల్ ఉంటాయి, అన్ని వెరైటీస్ ఉంటాయి మేడం వీటిల్లోని. ఇదే Madam ఇవన్నీ కూడా కలెక్షన్స్, మొత్తం సూపర్ కలెక్షన్స్ ఇది.
Okay.
అది కూడా మనకి ఏంటంటే సిల్క్ sarees లో డ్యామేజ్ వస్తాయి.
ఓకే.
డ్యామేజ్ are misprint ఏదైనా రావచ్చు. అది కూడా అన్ని బాక్స్ ప్యాకింగ్ స్టార్టింగ్ 400 రూపాయల నుండి అమ్మిన ఐటమ్స్ మొత్తం దీంట్లో ఉంటాయి.
మనకి బాక్స్ ప్యాకింగ్ స్టార్టింగ్ 400 రూపాయలు. అంత కాస్ట్లీ ఐటమ్స్ అన్ని వీటిలో మనకి డ్యామేజ్ are misprint mix అలా ఏదైనా కలిపి మొత్తం కంపెనీ వాడు లాట్ గా ఇచ్చిన ఐటమ్ మేడం ఇదంతా కూడా.
మిక్స్ మొత్తం.
మీకు ఫస్ట్ అయితే ఒక కట్ట ఓపెన్ చేద్దామండి.
ఓకే.
అసలు మోడల్ ఎలా వచ్చింది ఏంటని మేము చూడాలి అది. ఇదండి ఇప్పుడు ఇంకా బండిల్స్ అన్ని వచ్చినాయి. ఇదిగోండి,
ఓకే.
ఇదండి ఇలా అన్ని మోడల్స్ ఇదిగోండి చూసారా, ఇదిగోండి
డిఫరెంట్ sarees ఉన్నాయండి అన్ని. క్రేప్ ఉంది, సిల్క్ ఉంది, జార్జెట్ ఉంది, షిఫాన్ ఉంది.
అన్ని వెరైటీస్ వస్తాయండి దీంట్లోనే.
చాలా బాగున్నాయి.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి క్లాత్ అంతా జార్జెట్ వచ్చిందండి ఇది.
శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఓకే.
ఇదండి శారీ పళ్ళు మోడల్ ఇది. ఇదండి శారీ మొత్తం కూడా లుక్ ఇదే. మొత్తం కూడా మనకి సిల్క్ శారీలోనే డిజిటల్ డిజైన్ వచ్చింది చూసారు కదా.
అవును.
ఇదండి ఎంత బాగుందో. ఇదండి ఈ క్లాత్ అయితే మనకి బాక్స్ ప్యాకింగ్ వచ్చేసి 475 రూపాయల శారీ మేడం ఇది. జార్జెట్ ఇదిగోండి ఎంత బాగుంది చూడండి. క్లాత్ అయితే కనుక టచ్ చేసి ఫీల్ చూసిన వాళ్ళే చెప్పగలరు ఈ ఐటమ్ గురించి, అంత బాగుంది. దీనికి మాత్రం మనకి బ్లౌజ్ అనేది వేరే వచ్చిందండి. జస్ట్ ఏదైనా బ్లౌజ్ ఉండాలి కాబట్టి బ్లౌజ్ పెట్టారు. బ్లౌజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఉంటది లేదనుకొని తీసుకోండి ఎందుకు.
ఓకే.
ఇదండి బ్లౌజ్ అనేది అయితే ఇస్తారు కంపెనీ వాళ్ళు. మళ్ళీ ఏదైనా ఒక శారీ రాలేదంటే మళ్ళీ రాలేదంటారని చెప్పి ముందే చెప్పేస్తున్నాం అది.
అవును.
ఇదండి దీనికి అయితే డ్యామేజ్ అనేది మనకి ఇదండి చిన్న చివరన.
డ్యామేజ్ అక్కడ చిన్నగా వచ్చింది. అవును,
ఇది అసలు ఇది కటింగ్ చేసినా పెద్ద ఇబ్బంది లేదు, ఫాల్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇది కటింగ్ చేసేసి ఇచ్చండి, అసలు అది కూడా తెలియదు.
ఫాల్లోకి వెళ్ళిపోతుంది.
ఇలా హెవీ క్వాలిటీ అన్ని మిక్స్ లాట్ ఇస్తారండి మనకి. ఈ జార్జెట్ ఇది ఒక్క చీర చెప్పిన కదా 475 రూపాయలు.
ఓకే.
ఇదండి ఇది ఉంది బ్రాసో స్టైల్. ఇదండి ఇది మౌస్ క్రేప్ అంటారు. ఇదండి ఇవన్నీ కూడా వెరైటీస్ చూడండి ఎంత బాగున్నాయో.
అవును.
ఇవి ఒక బండిల్కి వచ్చే డిజైన్స్ చార్ట్ ఇదంతా కూడా. ఇదండి ఇది వచ్చేసి ఫ్యాన్సీ సిల్క్. ఫ్యాన్సీ సిల్క్ మనకి బాక్స్ ప్యాకింగ్ 525 రూపీస్ శారీ ఇది.
బాగుందండి.
ఇదండి మేడం, ఇది చూడండి ఫ్లోరల్ డిజైన్ ఎంత బాగుంటుందో.
చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది. ఓకే. బ్లౌజ్ వచ్చింది కదా.
ఇది బ్లౌజ్ వచ్చింది. అయితే ప్రతిదాన్ని మనకి బ్లౌజ్ అయితే వచ్చింది, కానీ ముందే చెప్పేస్తున్నాం బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు.
ఓకే.
1 or 2 sarees ఏదైనా మిస్ అయింది అనుకోండి మళ్ళీ ఎందుకు కస్టమర్ ముందని చెప్పి ముందే చెప్పేస్తున్నాం.
అవును.
ఇదండి ఇది పళ్ళు.
ఇది పళ్ళు. ఎంతండి ఇవి ప్రైస్?
మనకి ఏ శారీని తీసుకోండి డ్యామేజ్ ఉన్నా లేకపోయినా మనం అయితే చెకింగ్ చేయము. జస్ట్ శారీ వచ్చేసి 200 రూపాయలు పడుతుంది.
ఓన్లీ 200.
ఓన్లీ 200. 1000కి 5 చీరలు, 1000కి 5.
ఆహా.
క్వాలిటీ మాత్రం హెవీ, అసలు మామూలుగా రాజీ పడేది లేదండి క్వాలిటీ మాత్రం ఇది.
ఓకే. బాగున్నాయి కాటన్.
డిజైన్స్ చూడండి ఎంత బాగుంటాయి. నెక్స్ట్ ఇంకొక కట్ట అయితే వెరైటీ చూద్దామండి. ఈ కట్టలు ఏం వెరైటీస్ వచ్చినాయో అంటే కట్ట కట్టకి మారిపోతుంటాయి మేడం ఇవి.
ఓకే. డిజైన్స్ క్లాత్ మారిపోతుంది కదా.
డిజైన్స్ మారిపోతాయి, కలర్స్ మారిపోతాయి, క్వాలిటీస్ మారిపోతాయి.
ఫ్యాబ్రిక్ కూడా. అవును
ఎందుకంటే ఇవన్నీ మిక్స్ అని ముందే చెప్పేసాం మనం. మీ కంపెనీ మిక్స్ లాట్ కాబట్టి ఏది వచ్చిందో కట్టలేం మనకు కూడా ఏం చెప్పలేం.
అవును.
మేము కూడా ఇదిగోండి ఓపెన్ చేసాము, మాకు తెలియదు. ఇదిగోండి ఇది ఉంది మొత్తం క్రేప్.
ఓకే.
ఇది హెవీ క్రేప్. మనం జస్ట్ నార్మల్ గా 200 రూపాయలు 250 రూపాయలకి వచ్చే క్రేప్ క్వాలిటీ కాదు ఇది.
అవును, కాదు, అవును
అది ఎందుకంటే వైట్ పట్టుకొని చూస్తేనే అర్థమైపోతుంది.
అవును, ఆ స్మూత్నెస్ అది తెలుస్తుంది.
ఇదిగోండి, ఇది శారీ, ఇది పళ్ళు.
ఓకే.
ఇదండి సింపుల్ డిజైన్ చూసారు కదా ఎంత బాగుందో. మీకు షైనింగ్ అర్థమైపోద్ది, క్రేప్ షైనింగ్ ఎంత బాగుంది ఇది, ఎంత కాస్ట్ ఇది ఉంటుందో అని.
బాగుంది. అవును. అవును.
ఇదండి శారీ మొత్తం చూసారు కదా, ఇది ఎంత డిజైన్, బ్లౌజ్ కూడా వచ్చింది.
బ్లౌజ్ వచ్చింది. ఓకే.
ఇదే మేడం. ఇవన్నీ వీటిలో కలర్స్ మోడల్స్ చూడండి ఎన్ని ఉన్నాయి. ఇది ఉంది Light weight chiffon variety, chiffon లో హెవీ క్వాలిటీ.
okay.
ఇదండి ఇవన్నీ కూడా అన్ని చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని ఉంటాయండి.
చాలా ఉన్నాయండి డిఫరెంట్ డిజైన్స్ అసలు.
రీసెలర్స్ వాళ్ళు కూడా ఎన్ని పీసెస్ కావాలో మాకు వాట్సాప్ లో మెన్షన్ చేసేయండి. ఆ రీసెలర్స్ వాళ్ళు కూడా నాకు సేమ్ ఇదే పీస్ కావాలి, దాంట్లో అదే కలర్ కావాలి అనేది కాదండి. మంచి పీసెస్ మేమే సెలెక్ట్ చేసి పంపిస్తాం రీసెలర్స్ వాళ్ళకి. ఇదండి
ఓకే. ఇది కూడా చాలా బాగుందండి, మంచి షైనింగ్ ఉంది.
Grey colour, cement grey shade.
అవును, బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే,
ఇదండి శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో.
చాలా బాగుందండి.
ఏదైనా 200 పడుతుంది. డ్యామేజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఇదైతే మనం షాప్ దగ్గరికి కానీ లేదా ఆన్లైన్ ఆర్డర్ వాళ్ళకి కానీ ఎవరికి కూడా ఓపెన్ చేసి ఇచ్చేది అయితే ఏముండదండి. మీకు నచ్చిందా కలర్ నచ్చింది కవర్ పెట్టడం ఇచ్చేయడం అంతే.
ఓకే.
ఆన్లైన్ వాళ్ళకి కూడా ముందే చెప్పేస్తున్నామండి, వీటిలో డ్యామేజ్ రావచ్చు రాకపోవచ్చు. ఏ శారీని తీసుకున్నా 200 రూపీసే. మీకు ఎన్ని శారీస్ కావాలో పెట్టేసేయండి, మంచి మేమే సెలెక్ట్ చేసి పంపిస్తాం.
ఓకే.
లేదా మీరు జస్ట్ కలర్ వరకు మాకు సజెస్ట్ చేయండి చాలు. ఆ కలర్స్ లో మంచిగా ఉన్నాయి మేమే పంపిస్తాము.
ఓకే.
మీకు సేమ్ ఇదే బుట్ట డిజైన్ కావాలి ఇదే కలర్ కావాలి అనేది అయితే కష్టం అవుతుంది. ఎందుకంటే ఇన్ని బండిల్స్ ఇన్ని లాట్ల మీద మేము కూడా నెతుక్కుంటూ ఉండలేము ఇవి.
అవును.
ఇదండి
ఓకే. ఏదైనా 200 రూపీస్ అండి.
ఏదైనా 200, 1000కి 5.
1000కి 5 sarees.
ఇదండి ఇవన్నీ కూడా డిజైన్స్ మోడల్స్. ఇదండి ఇవన్నీ బండిల్స్ ఇలా వస్తాయి.
ఓకే.
ఇదండి బండిల్లో చూసారా ఎన్ని కలర్స్ ఆడు ఉన్నాయో.
అవును, చాలా ఉన్నాయండి.
ఇదే
ఓకే.
ఇవన్నీ కలర్స్. ఇదండి బండిల్స్ మొత్తం కూడా ఒకదానికి ఒకదానికి ఏం సంబంధం ఉండదు. ఇదండి ఏదైనా 200 పడుతుంది, 1000కి 5.
ఓకే. ఓకే. కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా ఫ్యాన్సీ కుప్పడం sarees మేడం. ఇది మనం ఇస్తున్న ఆఫర్ కూడా చాలా అంటే చాలా rare and limited stock, చాలా లిమిటెడ్ స్టాక్ మేడం ఇది.
okay.
ఇదిగోండి ఇక్కడ మీకు చూస్తున్న కలర్స్ వరకే ఉన్నాయి. ఇదే స్టాక్ కూడా ఇంకా మొత్తం. ఇంకా మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా సరే మేమైతే ఇవ్వలేము, ఈ స్టాక్ కూడా దొరకదు. అండ్ ఈ రేట్కి అయితే అసలు రాదు కూడా ఇంకెప్పుడు కూడా.
ఓకే.
మీకు కావాలంటే ఒక మోడల్ అయితే ఓపెన్ చేసి చూపిస్తానండి. వీటిల్లో అసలు మోడల్ చూడండి, సూపర్ ఉంటుంది ఐటమ్ అయితే.
ఓకే. లిమిటెడ్ స్టాకా ఇదేనా?
ఇంకా ఇదే ఉంది మేడం. అసలు మేము ఎంత ట్రై చేసినా సరే స్టాక్ అయితే కనుక దొరకలేదు ఈ ఐటమ్. ఇదండి
ఓకే.
ఇదే మేడం శారీ చూసారు కదా ఎంత రిచ్ లుక్ ఉందో. మొత్తం కూడా మనకి ఇలాగే బుటా డిజైన్ వస్తుందండి శారీ అంతా కూడా. అండ్ కింద బార్డర్ చూడండి ఎంత బాగుందో,
అవును, చాలా డిఫరెంట్ గా ఉంది.
బార్డర్ కూడా చాలా డిఫరెంట్ వస్తుంది. నెక్స్ట్ ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు.
ఓకే.
పళ్ళు కూడా మనకి కాపర్ వీవింగ్ డిజైన్ అండి. ఇదంతా కూడా కాపర్ వీవింగ్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇదిగోండి బ్లౌజ్ మాత్రం మనకి ప్లెయిన్ వస్తుంది, సింపుల్ క్లాసిక్ గా బార్డర్ వస్తుంది.
ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది హ్యాండ్స్ కి. ఓకే.
శారీ మొత్తం కూడా మనకి బ్లూ చూసారు కదా, ఇదండి బ్లూ షేడ్ ఎంత బాగుంది శారీ మొత్తం.
బాగుందండి, చాలా బాగుంది.
అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా బాగా మెయిన్ హైలైట్ దీంట్లో వచ్చేసి. ఇది మనం ఇప్పుడు ఇస్తున్న ఆషాఢం స్పెషల్ ఆఫర్ మేడం. ఇది మన నక్షత్ర సిల్క్స్ లో చాలా అంటే చాలా స్పెషల్ వెరైటీలో తీసుకొచ్చాం ఈ ఐటమ్.
ఎంతండి? ఓకే.
మీకు బయట ఎక్కడైనా సరే చూసుకోండి, 850 రూపాయలు తక్కువ ఎవ్వరు ఇవ్వలేరు. కానీ మనం వచ్చేసి 575 రూపీస్ కి ఇచ్చేస్తున్నాం శారీ.
575 rupees only.
575 rupees కి ఇస్తున్నాము.
ఓకే.
క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా సూపర్. అది ఫ్యాన్సీ కుప్పడం పట్టు ఇదంతా కూడా.
Okay.
వీటిలో కలర్ కాంబినేషన్స్ చూసారు కదా ఎంత రిచ్ లుక్ ఉంటాయో. ఇదండి, ఇది వచ్చేసి గ్రే అండ్ మెరూన్ షేడ్. మనకి grey cement grey, light cement grey, silver grey ఆ కలర్ వస్తుంది.
Light grey వస్తుంది.
ఇది వచ్చేసి navy blue and red combination.
ఓకే.
ఇది వచ్చేసి క్రీమ్ బీచ్ కలర్ మెరూన్. ఇది వైలెట్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇది వచ్చేసి లైట్ స్కై గ్రీన్ అంటారు, మనకి sea green colour.
ఓకే. Sea green.
ఇదండి మెరూన్ షేడ్ అండ్ గ్రీన్. ఇది డార్క్ సిమెంట్ గ్రే.
ఓకే.
ఇదండి, ఇది వచ్చేసి మనకి డార్క్ పాచి గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్. ఇది వచ్చేసి అండ్ ఫ్యాన్సీ కలర్. ఇదండి,
ఓకే.
ఇది మనకి రామా బ్లూ షేడ్ అంటారు కదండి, ఆ షేడ్ వస్తుంది ఇది.
అవును.
ఇదే మేడం,
ఈ డిజైన్ ఇలా వస్తుందండి.
ఇది మొత్తం కూడా కింద మనకి ఇలా వస్తుంది బార్డర్ అంతా కూడా. ఇదండి బుటా డిజైన్స్ మొత్తం కూడా మనకి ఇదే శారీ మొత్తం చూడండి.
ఓకే.
ఇదిగోండి. మనకి రాంబస్ డిజైన్, డైమండ్ డిజైన్ లో అయితే బుటా డిజైన్ వస్తుంది.
అవును.
ఇదే మేడం, ఇది వచ్చేసి పళ్ళుకి
బాగుందండి పళ్ళు. ఓకే.
మనకి పళ్ళుకి నుండి బ్లౌజ్ కింద బార్డర్ కూడా చూసారు కదా, రెడ్ కలర్ ఎంత నిండుగా కనిపిస్తుందో. అండ్ కలర్ కాంబినేషన్ ఉండే డిజైన్ వెరైటీ అదండి.
అవును.
ఇది వచ్చేసి బ్లౌజ్ సింపుల్ గా ప్లెయిన్ వస్తుంది వీటన్నిటికీ కూడా.
ఓకే.
మీకు వీటిలో ఇంకా కలర్స్ అండి.
వీటిలో ఇప్పుడు మనం కలర్స్ చూసాం.
ఇదిగోండి కింద ఇవన్నీ కలర్స్ కదా, ఇవన్నీ కూడా మీకు జస్ట్ 575 రూపాయలు పడుతుంది.
అవును.
రేట్ అయితే కనుక మంచి రీజనబుల్ రేట్. మీకు కింద బార్డర్స్ కూడా చూసుకోండి, కలర్ ని బట్టి బార్డర్, డిజైన్ బట్టి బార్డర్ అయితే చేంజ్ అయిపోతుంది.
ఓకే.
ఇదండి, ఇది ఒకటి పింక్ షేడ్.
ఓకే.
వీటిలోనే ఇది మనకి ఇవన్నీ కూడా రిపీట్ కలర్స్. ఇదే ఇలాగే ఇప్పుడు ఇది ఉంది సేమ్ ఇదే. ఇలాగా మీకు ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ ఇచ్చేస్తాము.
అవును.
ఏ పీస్ కావాలో మీరు పిక్ చేసి మార్క్ చేసి పెట్టేసేయండి మాకు వాట్సాప్ లో. రీసేలర్స్ వాళ్ళు అయితే కనుక మంచి ప్రాఫిట్ మేడం ఇది ఐటమ్. ఇదండి, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఉన్న కలర్స్ ఇవే.
వాటిలో సేమ్ పీస్లే.
ఇదే ఇంకా మన దగ్గర ఉన్న కలర్స్ అన్ని ఇదిగోండి ఇక్కడ మీకు వేసేస్తాను. ఇవే మన దగ్గర ఉన్న స్టాక్. అందుకనే చాలా అంటే చాలా లిమిటెడ్ అని చెప్తున్నాము. ఈ ఐటమ్ మాకు ఎప్పుడైపోద్ది కూడా మేమే చెప్పలేము, మేమే చెప్పేస్తున్నాం.
అవును, చాలా లిమిటెడ్ ఉంది.
అసలు స్టాక్ ఎంత వరకు ఉంటుందో కూడా మేము చెప్పలేము. ఇదిగోండి,
ఓకే.
ఇదండి, ఇవన్నీ కూడా ఇవే. మీకు ఏ కలర్ కావాలో మాకు చెప్పేసినా పర్లేదు, మేము అదే మీకు పంపించేస్తాము. రేటు మాత్రం 575 రూపాయలు, 575 రూపీస్. ఈ ఆషాఢంకి నెక్స్ట్ వచ్చే శ్రావణ మాసానికి చాలా అంటే చాలా మంచి బంపర్ ఆఫర్ మేడం ఇది.
ఓకే.
ఇవన్నీ కూడా పీసెస్, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ కుప్పడం పట్టు.
బుటీస్ చేంజ్ అయినాయి కదండి, కొన్ని చిన్న బుటీస్ కూడా వచ్చినట్టు.
చిన్న బుటాస్ వచ్చినాయి దీనిలో, పెద్ద బుటాస్ మీకు ఆల్రెడీ ఇక్కడ ఓపెన్ చేశాను మేడం.
అవును, అలా చిన్న బుటీస్ వచ్చాయి.
ఇదిగోండి, ఇది చిన్న బుట్ట. ఇదిగోండి, అంటే మనకి ఆల్రెడీ డిజైన్ ఫస్ట్ ఓపెన్ చేసాం కదండి, దాంట్లోనే ఇది బుటా డిజైన్ మారింది అంతే తేడా.
ఓకే, అవునవును అవును.
ఇదండి, ఇది ఒక వెరైటీ. మళ్ళీ
ఓకే, 575 రూపీస్.
ఏదైనా 575 రూపీస్ ఫ్యాన్సీ కుప్పడం పట్టు.
ఓకే.
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా ఫిట్టెడ్ బెడ్షీట్స్ మేడం. ఇవి 5-6 సైజ్ తో వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది, ప్లస్ 2 పిల్లో కవర్స్ కూడా వస్తాయి. ఇవన్నీ కూడా డిజైన్స్ అంటే మనం లాస్ట్ టైం తెప్పించాము, కానీ స్టాక్ అంతా అయిపోతుందని చెప్పి మళ్ళీ వెంటనే రీస్టాక్ అయితే చేసేసాము.
ఓకే.
వాటితోనే ఇప్పుడు కలర్స్ కూడా మనకి కొన్ని కలర్స్ డిజైన్స్ అయితే చేంజ్ అయ్యాయి. దానికోసం మళ్ళీ మీకు ఒకసారి చూపిద్దాం, మళ్ళీ కలర్స్ ఏం చేంజ్ అయ్యాయి అని చెప్పి చూపిస్తున్నాము. ఇదిగోండి,
ఓకే,
మీకు సైజ్ కూడా మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. 5-6 వస్తుంది ఇది.
5-6.
5-6 వస్తుంది మేడం. అంటే కొంచెం ఇప్పుడు పరుపులు వచ్చేదంతా కూడా మందం ఉంటున్నాయి కదా, దానివల్ల ఇది 5-6 కే మనకి సరిపోతుంది.
అవునవును.
ఇది డిజైన్ మొత్తం కూడా మనకి డిజైన్ ఇలా వస్తుంది. దీనికి వచ్చేసి 2 పిల్లో కవర్స్.
ఓకే.
ఇదిగోండి, మనకి పిల్లో కవర్స్ కూడా రెండు పెద్దవి వస్తాయి. క్లాత్ అయితే కనుక ప్యూర్ కాటన్ క్లాత్ మాత్రం చాలా అసలు చాలా బాగుంటుంది మేడం. ఇది ప్యూర్ కాటన్ వస్తుంది.
ఓకే.
5-6 బెడ్ కి సరిపోతుంది ఇది. జస్ట్ ఇదిగోండి, మొత్తం కూడా మీకు ఇలా ఎలాస్టిక్ తో స్టిచ్చింగ్ చేసేసి వస్తుంది. జస్ట్ మీరు ఇలా తొడిగేసేయండి మీ దాన్ని, ఏం కాదు.
ఓకే.
ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. వీటిలో మనకి 350 రూపీస్ ఇచ్చేస్తున్నాం మేడం.
ఎంతండి ఇవి ప్రైస్? ఓన్లీ 350.
ఏ పీస్ అయినా 5-6 ఫిట్టెడ్ బెడ్షీట్స్ వచ్చేసి మీకు 350 రూపాయలకి ఇస్తున్నాము. ఇదండి, క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది, ప్యూర్ కాటన్. వీటిలో మనకి డార్క్ కావాలంటే డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కావాలంటే లైట్ కలర్స్ ఉన్నాయి, ఏ కలర్స్ కావాలో ఉన్నాయి.
ఓకే.
అంటే ఇవి మళ్ళీ మనం రీస్టాక్ చేయించాం, కలర్స్ అన్ని అయిపోతున్నాయి. మొన్న పెట్టాము, స్టాక్ అంతా అయిపోయింది, అందుకని మళ్ళీ వెంటనే రీస్టాక్ చేయించేసాము. కొత్త డిజైన్స్ వచ్చినాయని మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తున్నాం. ఇదిగోండి డిజైన్స్ చూసారా, మనకి సేమ్ ఓపెన్ చేస్తే మొత్తం బెడ్ మొత్తానికి ఇలాగే వస్తుంది డిజైన్ అంతా కూడా.
ఓకే.
కాకపోతే మనకి సైడ్ ఇలా ఓపెన్ లో లేకుండా ఫిట్టింగ్ అయిపోద్ది, క్లోజ్ అయిపోయి ఉంటది.
క్లోజ్ అయిపోతుంది. అది జరగకుండా ఉంటది కదా చక్కగా.
అవునండి, ఇవన్నీ కూడా అవే. ఏ పీస్ అయినా తీసుకోండి, 350 రూపీస్ పడుతుంది. క్వాలిటీ మాత్రం చాలా హెవీ.
Okay, 350 rupees only.
ఇవన్నీ డిజైన్స్, మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ ఉన్నాయి. మీకు లైట్ కావాలా డార్క్ కలర్ కావాలా అని చెప్పి మాకు మెసేజ్ చేసేయండి. అండ్ ఎన్ని పీసెస్ కావాలో మెసేజ్ చేసేయండి, ఎన్ని పీస్ అయినా పంపిస్తాం వీటిల్లో.
Okay, only 350.
Only 350 పడుతుంది.